ఒకటి చెప్తున్నా, బాగా గుర్తుంచుకోండి, దీన్ని కూడా రాజకీయం చేయకండి, ఓకేనా? నేను ప్రతి ఒక్క పార్టీ గురించి చెప్తున్నా, ఒక్కరిని ఉద్దేశించి చెప్తలే. మంచిగా గుర్తుంచుకోండి. ఒక టీడీపీ చంద్రబాబు నాయుడు కానీ, వైఎస్ జగన్ కానీ, మన సీఎం రేవంత్ రెడ్డి కానీ, మన మాజీ సీఎం కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ఇంకా ఇతర నాయకులే కానీ, వాళ్ళు వాళ్ళు కొట్టుకోరు, వాళ్ళు వాళ్ళు తిట్టుకోరు, వాళ్ళు వాళ్ళు సంపుకోరు. వీళ్ళ ఫ్యామిలీలు వీళ్ళ ఫ్యామిలీలు కొట్టుకోవు, తిట్టుకోవు. ఏమున్నా మనం మన ప్రజలం, మన గ్రామాలు ఉండే ప్రజలే కొట్టుకుంటాం, తిట్టుకుంటాం. వారి కోసం, మన కోసం కూడా కాదు, మన ఇంట్లోకి వచ్చేది కూడా కాదు, వారి కోసం మనం కొట్టుకుంటాం, తిట్టుకుంటాం. ఇరవై ముప్పై సంవత్సరాలు చదువుకొని ఒక దగ్గర ఉండి ఒక దగ్గర పెరిగి ఒక్క ఊరోళ్ళం కూడా మనం మాట్లాడుకో మాట్లాడుకుంటలేమంటే దానికి కారణం ఇంకోరు మన నాయకులు. ఒక్క నాయకుడు అని చెప్తున్నాను, వీళ్ళందరి నాయకుల గురించి చెప్తున్నాను. వీళ్ళు వీళ్ళు ఎప్పుడు కొట్టుకోరు,
మన ప్రజల్ని రెచ్చగొడతారు.
మనల్ని టెంప్ట్ చేస్తారు. అర్థమవుతుందా? ఫస్ట్ ప్రజలు మారాలి, ప్రజల్లో చైతన్యం రావాలి. ఎప్పుడు రాజకీయ నాయకుల కోసమే కాదు, మీకోసం మీరు బతుకుని నేర్చుకోండి ఫస్ట్. మన తెలంగాణ ఆంధ్రలో రాజకీయ నాయకుల కోసం మనం బతుకుతున్నట్టున్నది, వాళ్ళు మన కోసం సేవలు చేస్తున్నట్టు లేదు. మీరు వస్తున్నట్టు ఎప్పుర్రి, మేమే రోడ్లు క్లియర్ చేస్తాం, టెంటులు వేస్తాం, సభలు ఏర్పాటు చేస్తాం, మీరు వచ్చి మాట్లాడిపోర్రి. ఇది మనం చేసే పని. వాళ్ళు మనకు సేవలే అన్నా, మనం వాళ్ళకి సేవలే అన్నా. ఇన్ని రోజులు ఇటున్న పుల్లాటు పెట్టనోళ్ళు ఎలక్షన్లు వస్తున్నాయంటే పెద్ద పెద్ద హామీలు ఇస్తారు. వాళ్ళకి తెలుసు నేను ఎట్లనే చెయ్యపోనని చెప్పి. మన దగ్గర కొంతమంది జనాలు ఉన్నారు గొర్రెలు, వాళ్ళ కోసం వీళ్ళ కోసం కొట్టుకుంటాం మనం. ఎక్కడైనా మారదాం. వాళ్ళు ఎలాగో నాయకులు అందరూ ఒకలాగా ఉంటారో, మనం మన ఊర్లో ఉన్న వాళ్ళు కూడా మనం కూడా ఒకలాగా ఉందాం కదా. వాళ్ళ కోసం మనం అనుడేంది?